Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir. Me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Vrushabha rasi వారికి రాబోయే సంవత్సరం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము క్లుప్తంగా తెలుసుకోబోతున్నాము. క్లుప్తంగా ఎందుకంటున్నా తెలుసుకోండి.
ఏవైతే విషయాలు ఉన్నాయో గోచరం లోపల రాబోయే రోజు లోపల పరివర్తన గ్రహాలు ఏవైతే అవుతాయో దాని ఆధారంగా ఉంటాయి అని ప్రతి నెల మనం రాశి ఫలాలు కూడా చూస్తూ ఉంటుంటాం. కానీ చాలా మంది ఫోర్స్ వల్ల కొద్దిగా చెప్పబోతున్నాను, తెలుసుకోండి. అని ఇంకా ప్రిడిక్షన్ అక్యురేట్గా తెలుసుకోవాలనుకున్నట్లయితే మన జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అది చాలా ముఖ్యమైన కీ రోల్ ఉంటుంది. ఇదే కాదు, ఏది కూడా మీ రాశిఫలం చూసేటప్పుడు మన జాతకంలో నడుస్తున్న దశ, జాతకంలో ఉన్న కొన్ని రాజయోగాలు, దుర్యోగం అనుసారంగా కీ రోల్ పాయింట్ ప్లే చేస్తుంటాయి. అవి ఇంపార్టెంట్. గోచరం లోపల గ్రహస్థితి కూడా ఇంపార్టెంట్. అని ఈ పార్ట్ ఏదైతే ఉందో వృషభ రాశిది, ఇది కేవలం ఐదు పార్ట్లు ఉండబోతున్నాయి. ఇది ఫస్ట్ పార్ట్. నార్మల్గా మనం మాట్లాడుకోబోతున్నాం ఎలా ఎలా ఉండబోతుందని. ఇంకా నాలుగు పార్ట్లు ఉండబోతున్నాయి. అందులో ఎగ్జాంపుల్తో సహా నేను మీకు చెప్పడానికి ప్రయత్నించుతా. దాని ఆధారంగా కూడా మీకు అర్థమయ్యేలా నేనైతే అనుకుంటుంది అనుకుంటాను. వృషభ రాశి కాలచక్రంలో రెండో రాశి చూసుకున్నైతే వృషభ రాశి వారికి ప్రెజెంట్ ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అని చాలా మంది అడుగుతున్నారు. చూడండి, వృషభ రాశి వారికి ప్రెజెంట్ బ్యాడ్ టైం అయితే ఉన్నదండి. దశమ స్థానం లోపల శనిదేవుడు. ఇవన్నీ మీకు అనిపించచ్చు, దశమ స్థానంలో శనిదేవుడు ఎలా బ్యాడ్ అవుతాడండి? యోగ కారకుడైన శనిదేవుడు దశమ స్థానంలో ఎలా బ్యాడ్ అవుతాడు, ఎలా బ్యాడ్ అవుతాడు తెలుసుకోండి. చూడండి, భాగ్యాధిపతి అలాగే కర్మాధిపతి శని తులా లగ్నానికి కూడా యోగకారకుడు అవుతాడు, తులా రాశి కూడా యోగకారకుడు అవుతాడు, వృషభ లగ్నానికి కూడా యోగకారకుడు అవుతాడు, వృషభ రాశికి కూడా యోగకారకుడు శనిదేవుడు అవుతాడు. యోగకారకుడైన వాడు ఎప్పుడేం చేస్తాడో తెలుసుకోండి. ప్రాబ్లం ఇస్తాడు, ప్రాబ్లం ఇచ్చి ఆ ప్రాబ్లం అనుసారంగా సొల్యూషన్స్ కూడా ఇస్తుంటాడు. కానీ మారక ప్లానెట్, అకారకమైన ఈ గ్రహాలు ఏవైతే ఉంటాయో అవి కేవలం ప్రాబ్లమ్స్ ఇస్తాయి, సొల్యూషన్స్ ఇవ్వవు. కేవలం ప్రాబ్లమ్స్ ఇస్తాయి, సొల్యూషన్స్ ఇవ్వవు. కాబట్టి వృషభ రాశి వారికి శనిదేవుడే ప్రాబ్లం ఇస్తాడు, శనిదేవుడే దానికి సంబంధించిన రమ సమస్యల నుంచి బయటపడడానికి సమాధానం కూడా శనిదేవుడే ఇస్తాడు. ఇది శనికి సంబంధించిన విషయాలు జరుగుతున్నాయి. అని రాబోయే సంవత్సరం ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ముఖ్యమైనది. ఎందుకంటే రాబోయే సంవత్సరం లోపల ముఖ్యమైన గ్రహాలు రాశి పరివర్తన చేసుకోబోతున్నాయి. శనిదేవుడు కుంభరాశిని వదిలేసి మీనరాశిలో వెళ్ళబోతున్నాడు. రాహు మీనరాశిని వదిలేసి కుంభరాశిలో రాబోతున్నాడు. దేవగురు బృహస్పతి వృషభ రాశి అంటే మీ రాశిని వదిలేసి మిథున రాశిలో వెళ్ళబోతున్నాడు. కేతు కన్యా రాశిని వదిలేసి సింహరాశిలో వెళ్ళబోతున్నాడు. ఒక్క సంవత్సరం లోపల ఇన్ని గ్రహాలు మార్పు జరగడం ఇది అంత యోగ్యం కాదు. ఇప్పుడు జరుగుతుంది, ఇది మన చేతుల్లో లేదు. కానీ దాని ప్రభావం ఏదైతే ఉంటుందో అది అందరికీ కాస్త దేశంలో కావచ్చు, యావత్ ప్రపంచంలో కావచ్చు, దాని ప్రభావం ప్రతి ఒక్క జీవి పైన ఉంటుంది. అది ప్రతికూలంగా కూడా ఉండొచ్చు, అనుకూలంగా కూడా కొద్దిగా ఉండే అవకాశాలు ఉంటుంది. కానీ కొందరికి ఏంటంటే ఎక్కువ శాతం దీని ప్రభావం ప్రతికూలంగానే కనబడుతుంది. ప్రతికూలంగానే అంటే ముఖ్యమైన పరివర్తనలు జీవితంలో కలగబోతున్నాయి. ప్రతి ఒక్క జీవితం, ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల ముఖ్యమైన పరివర్తనలు. పరివర్తన అంటే మనందరికీ తెలిసిందే, చేంజెస్ చేంజెస్ కాబోతున్నాయి. అంటే ఇంతవరకు ఇలా ఉండే వ్యక్తి ఒకటేసారి ఇలా ఎలా అయ్యాడు, ఆ వ్యక్తిని ఇలా అవ్వడానికి కారణం ఏంటంటే పరిస్థితులు. పరిస్థితి చూసుకొని వ్యక్తి మారుతుంటాడు. ఇప్పుడు సంవత్సరంలో కూడా రాబోయే సంవత్సరంలో కూడా అలాగే ఉండబోతుంది. కొందరు తొందరపాటు చేసి పరివర్తన అవుతారు, మరికొందరు చాలా జాగ్రత్తగా ఆలోచించి వాళ్ళ అవసరం చూసుకొని మార్పు చెందుతారు. Vrushabha rasi వారికి ఇంకొక పాయింట్ ఏంటంటే రాహు కేతు రాశి పరివర్తన చేసుకొని కేంద్రంలో రాబోతున్నారు. మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో కేతు రాబోతున్నాడు, దశమ స్థానం లోపల రాహు రాబోతున్నాడు. శనిదేవుడు ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత మీన రాశిలో వెళ్ళబోతున్నాడు. అంటే ఏకాదశ స్థానంలో శనిదేవుడు వెళ్ళిన తర్వాత ఇది ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే యోగ కారకుడు శని నుంచి సంబంధించింది. చాలా రోజుల నుంచి నీకు ఒక మాట చెప్పాను, శని మీకు ప్రాబ్లం ఇస్తాడు, శని మీకు ఎలా సమాధానం అవుతాడని. ఈ యోగ కారకుడైన శనిదేవుడు ఎప్పుడైతే ఏకాదశ స్థానంలో వెళ్తాడో, లాభస్థానం, ఇంతవరకు మనం చేసిన పనికి ప్రతిఫలం దక్కాల్సిన స్థానం ఏకాదశ స్థానం. అందులో శనిదేవుడు వెళ్ళిన తర్వాత మీరు చేసిన ఇంతవరకు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఉంటది. ప్రతిఫలం దాన్ని మనం బెనిఫిట్స్ అంటుంటాం మనం దాన్ని. అవి మీకు శుభ ఫలితాలు దక్కుతుంటాయి. అది ఎలా దక్కాలి, ఏ విధంగా దక్కాలి, అది మీ జాతకంలో ఉన్న శని గ్రహ స్థితి, శని ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ భావంలో ఉన్నాడు, ఆ భావ అనుసారంగా దాని ఫలితాలు మీకు దక్కుతుంటాయి. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ శని దేవుడు రాబోయే సంవత్సరం ఆఫ్టర్ ఏంటి ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత, అంటే ఏప్రిల్ నుంచి అనుకోండి, ఏప్రిల్ నుంచి మీకు గుడ్ ప్రభావం తప్పకుండా మొదలవుద్ది. రెండో విషయం, ఈ రాహు ఎప్పుడైతే దశమ స్థానంలో వస్తాడో అప్పుడు ప్రత్యేకంగా మీ మీరు చేసే పని లోపల పరివర్తన అవుతుంది. ఇంతవరకు ఒక వ్యక్తి ఇలా పని చేసేవాడు సడన్లీ ఇప్పుడు మొత్తం ఆ వ్యక్తి బిజినెస్ స్ట్రక్చర్ మారుద్ది. స్ట్రక్చర్ మొత్తం మారుద్ది. అంటే ఇంతవరకు ఇలా పని చేసే వ్యక్తి సడన్లీ ఇలా ఎలా అయ్యాడు, how it's possible, ఇలా ఎలా కలగలడు, ఇదంతా అలా అవుద్ది. అంటే ఇందులో కొన్ని విషయాలు చెప్తున్నా, మంచి కూడా జరగచ్చు, చెడు కూడా జరగచ్చు. ఎందుకంటే రాహు దశమ స్థానంలో వెళ్ళిన తర్వాత స్టార్టింగ్ ఏంటంటే చాలా పెద్ద పెద్ద కలలు కనిపిస్తుంటాడు, తర్వాత ఒరిజినల్ రియాలిటీ మధ్యలో వచ్చిన తర్వాత తెలుస్తుంటాయి. ఎందుకంటే స్టార్టింగ్కి ఏది కూడా ప్రభావం ఉండదు, ప్రభావం మొదలవుతుంది అప్పుడు, కానీ దాని ఫలితం మధ్యలో ఉన్నప్పుడు పూర్ణ ఫలితం మీరు చూస్తారు. కానీ రాహు దశమ స్థానంలో ఉన్నట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ రాజకీయ పరంగా అయితే మంచి యోగం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాహు Vrushabha rasi వారికి మంచి ఫలితాలు ఇస్తాడు ఎప్పుడు కూడా. అందులో దశమ స్థానంలో కుంభరాశిలో ఉండడం వల్ల ఇది గుడ్. ఎందుకంటే శని రాహు కాంబినేషన్, ఎందుకంటే కుంభరాశి ఇది శని రాశి కాబట్టి శని రాహు కాంబినేషన్ is well. కానీ ఎవరైతే జాతకం లోపల బై బర్త్ జాతకం లోపల శని రాహు సంబంధం ఉన్నదో వాళ్ళు ఇంతవరకు ఏదో పెద్ద పని చేయాలని అనుకుంటున్నారో, ఏదో పెద్ద ప్రాజెక్ట్ ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారో అలాంటి వారికి ఈ రాహు చాలా చాలా బెనిఫిట్, మంచి ఫలితాలు ఇచ్చి తీరుతాడు. ఇంకొక పాయింట్, దేవగురు బృహస్పతి టెన్త్ మే రోజున రాశి పరివర్తన చేసుకొని మిథున రాశి అంటే మీ రాశి నుంచి ధనస్థానంలో వెళ్ళబోతున్నాడు. కాస్త వ్యాపారం లోపల పెట్టుబడి పెట్టేటప్పుడు వ్యాపారం లోపల పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి పెట్టుకోండి. నేను వ్యాపారం గురించి ఎందుకు మాట్లాడుతున్నా అది తెలుసుకోండి. సప్తమ స్థానం ఇది మీ వ్యాపార స్థానం. సప్తమ స్థానం నుంచి ధనస్థానం ఇది మీ అంటే మీ వ్యాపారంలో పెట్టుబడి స్థానం అని పెట్టుబడి స్థాధిపతి అష్టమ స్థానంలో వెళ్ళిన తర్వాత అదేదో రాంగ్ పెట్టుబడి అయ్యే అవకాశం కూడా ఉంటాయి. కాబట్టి బీ కేర్ఫుల్గా కేర్ఫుల్గా కాస్త చూసుకొని పెట్టుబడి పెట్టుకోండి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు మే ఏప్రిల్ వరకు దేవగురు బృహస్పతి రాశిలోనే ఉండబోతున్నాడు. స్టార్టింగ్ ఫోర్ మంత్స్ ఎలా ఉంటాయి అది కూడా తెలుసుకోండి. ఫోర్ మంత్స్ లోపల త్రీ మంత్స్ వేరేలా ఉంటాయి. ఎందుకంటే శనిదేవుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత లాస్ట్ వన్ మంత్ అది వేరేలా ఉంటుంది కదా. ఈ త్రీ మంత్స్ ఏవైతే స్టార్టింగ్ ఉంటాయో వృషభ రాశి వారికి అవి కాస్త భయ భయక్రాంతంగానే ఉంటాయి. ఎందుకంటే సంవత్సరం మొదలవుతుంది, చాలా మంది బాగుంది బాగుందని చెప్తున్నారు, కానీ మార్పు అయితే ఏం కనిపించట్లేదు. మీరు ఒక విషయం తెలుసుకోండి, మీరు ఇవన్నీ వదిలేయండి, మీరేం చేయాలని అనుకుంటారో అదే ఆలోచించండి. మీరు నా రాశి ఫలాలు చూడండి, ఎన్నో మంది చేస్తున్నారు వాళ్ళ రాశి ఫలాలు చూడండి, నేను ఎవరికి ఏమనట్లేదు. కానీ మీరేం చేయాలని అనుకుంటున్నారు, మీకంటూ ఒక క్లారిటీ ఉందా మీరు ఇది చేయాలని అనుకుంటున్నారని, దాని వైపు మీరు ఎంత పరిగెడుతున్నారు, దాని గురించి మీరు ఎంత ఆలోచించుతున్నారు, దాని గురించి మీరు ఏం చేస్తున్నారు, మీ పట్ల మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నారు, మీ పట్ల మీరు ఎంత యాక్టివ్గా ఉన్నారు, మీరు చేస్తున్న పని పట్ల మీకు ఏదైనా ఇంకేదైనా ఆలోచన వచ్చిందా, ఇది ఆలోచించండి. దీని గురించి ఆలోచించుతూ మీ మైండ్ ఇది చేసుకోకండి. ఒకసారి చూడండి, హా ఇలా ఇలా ఉండబోతుంది, ఓకే అంతవరకు మనం పని చేయాలి, ఆ విధంగా నడుచుకుంటూ ఉండాలి. మీరు ప్రతిరోజు ఏది చూస్తుంటే మైండ్లో ఒక రకమైన ఇది అవుతుంటుంది. కాబట్టి ఎక్కువ రాశిఫలం చూడని చెప్పట్లేదు, ఒకసారి చూడండి, తెలుసుకోండి, అర్థం చేసుకోండి, అది రాశిఫలాలు మీ పని ఇంప్లిమెంట్ చేసుకోండి. అంతవరకు చాలా బాగా కష్టపడాలి, దాని తర్వాత దీని ఫలితం మొదలవుతుంది, అర్థం చేసుకోండి. ఓకే, ఇంకొక పాయింట్ తెలుసుకోండి. కేతు ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి పంచమ స్థానంలో ఉన్నాడు. కానీ కేతు పంచమ స్థానంలో స్టార్టింగ్ ఒక ఫోర్ ఫైవ్ ఫోర్ మంత్స్ అనుకోండి. ఈ ఫోర్ మంత్స్ వరకు పంచమ స్థానంలో ఉన్న కేతు ప్రత్యేకంగా స్పిరిచువల్ లోపల మంచి కంటెంట్, ఆధ్యాత్మిక క్షేత్ర లోపల ఒక మంచి మీకు గురువు దక్కే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక క్షేత్ర లోపల ఒక మంచి మంత్ర సాధన అనుష్ఠానం మొదలుపెట్టే అవకాశం ఉంది. దాంతో పాటు ఇంకొక విషయం ఏంటంటే సంతానానికి భవిష్యత్తుకి సంబంధించిన ఒక శుభవార్త వృషభ రాశి వారు తప్పకుండా విని తీరుతారు. ఇంకొక పాయింట్, ఈ కేతు ఎప్పుడైతే చతుర్థ స్థానంలో వెళ్తాడో అప్పుడు ప్రత్యేకంగా కొన్ని మూడు విషయాలు తప్పకుండా జరుగుతాయి. ఒకటి, ఫ్యామిలీ లోపల సడన్లీ కొన్ని మార్పులు అవుతాయి. ఫ్యామిలీ లోపల సడన్లీ అంటే మీరు అనుకోకుండా ఇది ఇలా అవుద్దని. రెండోది, భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల ఇంపార్టెంట్ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాన్ని మనం చూసుకున్నది హౌస్ అనుకోండి.
ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. థర్డ్ పాయింట్, మదర్కి సంబంధించిన కొన్ని మార్పులు జరుగుతాయి. మదర్ హెల్త్ కావచ్చు, మదర్కి సంబంధించిన కొన్ని విషయాలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన కొన్ని విషయాలు. ఇది ఎలా అవుతుందంటే మీకు నేను నెక్స్ట్ ఇయర్ ఏదైతే అంటే నెక్స్ట్ వీడియో ఉండబోతుంది జాతకంతో మనం ఎలా తెలుసుకోవాలని అందులో మీకు ఈజీగా అర్థమయ్యేలని చెప్తుంటాను. ఈ మూడు విషయాల లోపల అంటే ఈ మూడు పాయింట్లు ఏవైతే ఉన్నాయో ఈ కేతు ఇక్కడ వచ్చిన తర్వాత తప్పకుండా ఇవి జరిగి తీరుతాయి. ఇది ఉండబోతుంది అని సిమిలర్ ఒక విషయం చెప్తాను తెలుసుకోండి. ఆరోగ్యపరంగా Vrushabha rasi వారికి రాబోయే రోజుల్లో కాస్త తప్పకుండా ఆరోగ్యం చేస్తా ఇబ్బంది ఉండబోతుంది, అది తెలుసుకోండి. రెండోది, విద్యార్థులు Vrushabha rasi వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే IT field లోపల ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా డాటా కలెక్టింగ్ లోపల ఉన్నారో వాళ్ళ కెరియర్ చాలా మంచి సెటిల్ అవుతుంది. మీరు కెరియర్ ఇంకా డెవలప్ చేసుకోండి, ఇంకా కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి. దాంపత్య జీవిత పరంగా కనుక చూసుకున్నైతే Vrushabha rasi వారికి కాస్త కొన్ని విషయాల లోపల మీరు ఎక్కడో తగ్గుతున్నట్టు మీకు అనిపిస్తుంటది. థర్డ్ పాయింట్, జాత్ అంటే భాగ్య అదృష్ట పరంగా చూసుకున్నైతే Vrushabha rasi వారికి ఎక్కడన్నా ఎవరు నన్ను ఆపుతున్నట్టు మీకు అనిపిస్తుంటది. ఆదాయ పరంగా కనుక చూసుకున్నది ప్రెజెంట్ ఆదాయం అంత సరిగ్గా లేదు, ఎందుకంటే దేవగురు బృహస్పతి ప్రెజెంట్ రెట్రోగేట్ లో మీ రాశిలో ఉన్నాడు కాబట్టి it's not well for you. ఇంకొక పాయింట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్కడైతే మీరు పని చేస్తున్నారో ఆ చోటు కాస్త డెవలప్మెంట్, గ్రోత్, ప్రమోషన్ దక్కాల్సిన ఏదైనా ఛాన్సెస్ ఉన్నాయా అని చూసుకున్నట్లయితే ఉన్నాయి ఛాన్సెస్, లేదని అనట్లేదు, ఉన్నాయి ఛాన్సెస్ అయితే బాగా కనబడుతున్నాయి. మీ జాతకంలో ఆ రకమైన ఏదైనా కండిషన్ నడుస్తున్నట్లయితే it's well for you, it's support you. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అప్పు కనుక చాలా ఎక్కువ అయి ఉన్నట్లయితే, నేను ఎందుకు అప్పు గురించి మాట్లాడుతున్నా తెలుసుకోండి. మీ అప్పు కారకుడు కూడా శుక్రుడే అవుతాడు, మీ రాశాధిపతి అవుతాడు. మామూలుగా Vrushabha rasi వారి దగ్గర ఒక పాయింట్ ఏంటంటే అప్పు కూడా వాళ్ళే చేస్తారు, అప్పు కూడా వాళ్ళే తీరుస్తారు. కానీ Vrushabha rasi వారు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా వాళ్ళ లైఫ్ లోపల అప్పు నిరంతరంగా కంటిన్యూ ఉంటూనే ఉంటుంటది. అప్పు ఎప్పుడు కూడా మొత్తం తెగిపోదు. ఎవరైనా Vrushabha rasi వారిని మీరు చూడండి, ఎవరైనా కూడా ఈ అప్పు తీర్చారు, మళ్ళీ ఇంకో అప్పు మొదలవుతుంది, ఇది తీర్చిన తర్వాత మళ్ళీ ఇంకోటి మొదలవుతుంది. కానీ ఎప్పుడు పర్మనెంట్ మొత్తం క్లోజ్ అవ్వదు. మీరు ఏ Vrushabha rasi వారైనా చూడండి, కొన్ని కొన్నిసార్లు మీకు అనిపించవచ్చు చాలా డబ్బు ఉంది వాళ్ళ దగ్గర, అయినా అప్పు ఎలా ఉంటుందని చూపించడానికి కూడా వాళ్ళు పెట్టుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనందరికీ తెలిసిందేలే, IT లోపల అంటే దానికి ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ లోపల కొన్ని చూపించాలి, మనం ఇంత లోన్ ఉంది మన దగ్గర, ఇంత చేయాల్సి ఉంది చూపించాలి పడుతుంది. కొందరు ఏంటంటే అన్ని ఉన్నా కూడా చూపించాలి, కొందరి దగ్గర ఏం లేకున్నా అది అప్పు చేయాల్సి వస్తుంది. కానీ ఆ రాశి Vrushabha rasi లక్షణం ఏంటంటే లైఫ్ లోపల నిరంతరంగా అప్పులు ఉంటుంటాయి. ఇది ఉండబోతుంది ఈ విధంగా. నెక్స్ట్ మనం ఒక పార్ట్ ఉంది, అందులో మీకు ఎగ్జాంపుల్తో సహా కొన్ని గ్రహాల అనుసారంగా చెప్తా. దాని తర్వాత ఎగ్జాంపుల్ లోపల జాతకం లోపల దీన్ని ఎలా చూసుకోవాలి మనం అది చెప్పడానికి నేను మీకు ప్రయత్నిస్తాం. ఇక పరిహారాల వరకు కనుక చూసుకున్నట్లయితే పరిహారాలు Vrushabha rasi వారు ముందు నుంచి మీరు ఏవైతే చేస్తున్నారో దాన్ని కంటిన్యూ చేస్తూ ముందుకెళ్ళండి, బాగుంటారు. అని కాస్త ప్రెజెంట్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి, బాగుంటుంది. శ్రీమాత్రే నమః.